ఫ్రెండ్స్, తుఫాన్ వేళ భారీ భూకంపం, అల్లకల్లోలంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పశ్చిమ ప్రాంతాన్ని భూకంపం వణికించింది. రాత్రి సంభవించిన ఈ భూకంపం తీవ్రత రెక్టర్ స్కేలుపై 6.1గా నమోదైందని టర్కీ విపత్తు అత్యవసర నిర్వహణ సంస్థ తెలిపింది. అయితే కొన్ని భవనాలు దెబ్బతిన్నట్లు మీడియా నివేదికలు తెలిపినప్పటికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని సమాచారం. అయితే బలికేసర్ ప్రావిన్స్లోని సిందిర్గి పట్టణం భూకంపం కేంద్రంగా ఉంది. అయితే ఈ భూకంపం రాత్రి 10:48 గంటలకు 5.99 కిలోమీటర్ల లోతులో సంభవించింది. దీని ప్రభావం టర్కీలోని ఆర్థిక జనాభా పరంగా ముఖ్యమైన నగరాలైన ఇస్తాంబుల్, ఇజ్మీర్తో పాటు సమీపంలోని బుర్సా, మానిసా ప్రావిన్సుల్లో కూడా కనిపించింది. అయితే ఇది గత 3 నెలల్లో ఈ ప్రాంతాన్ని ప్రభావితం చేసిన రెండవ అతిపెద్ద భూకంపం కావడం గమనార్హం. అయితే ఈ ఘటనలో ఇప్పటి వరకు అయితే ప్రాణ నష్టం జరగలేదని మంత్రి అలీ యెర్లికాయ తెలిపారు. గతంలో భూకంపాల వల్ల దెబ్బతిన్న 3 భవనాలు, ఒక దుకాణాన్ని జాగ్రత్తగా ఖాళీ చేయించినట్లు చెప్పారు. అయితే ఇజ్మీర్కు ఈశాన్యంగా 138 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిందిర్గి ప్రాంతం పర్వతాల మధ్య ఉండడం వల్ల తరచుగా భూకంపాలు భయపెడుతుంటాయి. భారీ నష్టం జరిగి ఉండొచ్చని మొదట్లో భావించారు. Thank for watching friends.